Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కార్తీక్ శివనారాయణ పైన విరుచుకుపడ్డాడా? అసలు కార్తీక్ అంతగా కోప్పడ్డానికి కారణం ఏంటి? శివనారాయణ తీసుకున్న మరి సంచలన నిర్ణయం ఏంటో తెలుసా? అంత పెద్ద వయసు వచ్చినా అట్లా మాట్లాడడం చాలా పెద్ద తప్పని కార్తీక్ అసహనం వ్యక్తం చేశాడా? మరి దీపని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోనని గట్టిగా తెగేసి చెప్పాడా? అసలు ఏం జరిగింది? దీపా కార్తీక్ల బంధం కలకాలం కలిసి ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి డిశ్చార్జ్ చేస్తారు జ్యోత్స్నని. ఇంకా మరి పారిజాతం శివనారాయణ ఒకటే అనుకుంటారు, కొన్ని రోజులు సుమిత్ర దశరథులు బయటే ఉంటారు. మరి ఈ జ్యోత్స్నకి ఈ యాక్సిడెంట్ విషయం చెప్తే సుమిత్ర కంగారు పడి వచ్చేస్తుంది. కాబట్టి పారిజాతం ఇప్పుడేమీ నువ్వు కోడలికి ఫోన్ చేసి చెప్పొద్దు, వాళ్ళకి తెలిసినప్పుడే తెలుస్తుంది. తనకేమీ ఇప్పుడు ఇబ్బంది లేదు కదా జ్యోత్స్నకి, ఇంటికి వచ్చాక జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పేసి జ్యోత్స్నని కార్లో ఎక్కించుకుని ఇంకా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేస్తారు. రావడంతోనే ఇంకా పారిజాతం జ్యోత్స్నకి దిష్టి తీస్తుంది. ఎవరి కళ్ళు పడ్డాయో నా మనవరాల మీద, ఎలా ఉండే పిల్ల ఎలా అయిపోయిందో. బయట విషపు కళ్ళు మనుషుల్ని నల్లరాయిని కూడా పగలకొట్టేస్తుంది అంటారు. మా మనవరాలు అన్నిటికీ బాగుంటుంది, ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నాయి కదా, ఎవరో దిష్టి పెడుతున్నారు అని చెప్పేసి తూతూ అని చెప్పి బయట పారేస్తుంది. ఇంకా జ్యోత్స్న తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి పడుకుని ఆలోచిస్తూ ఉంది. నేను బావని గొడవ పడుతూ ఎప్పటికీ సాధించుకోలేను. బావని తిరిగి ఇంటికి తాతయ్య అయితే రానివ్వటం లేదు. బావని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. ఎలా మళ్ళా బావని ఇంటికి తెప్పించేది ఎలా? దీప ఒకవేళ వచ్చినా నాకేం అభ్యంతరం లేదు, కానీ బావ రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తుంటే తనకు ఒక ఐడియా తడుతుంది. ఎస్, అలాగే చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయటకు వచ్చి వరండాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో దీప వంటింట్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంకా శివనారాయణ ఆలోచిస్తాడు, మనవరాలి జీవితం ఏంటి ఇలా అయిపోతుంది, తనకి పెళ్లి చేస్తామన్న సమయంలో ఇలా హాస్పిటల్లోకి వెళ్ళి రావడం ఏంటి, తల కొట్టుకోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, విధిరాత, ఎవరమైనా సర్దిపుచ్చుకోవాల్సిందే. ఇంకా నయం మనవరాలు ప్రాణాలు దక్కాయి, కారులో ఏదైనా అయిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా జ్యోత్స్నని ఎలాగైనా మాట్లాడి మైండ్ డైవర్ట్ చేయాలనుకుంటాడు శివనారాయణ. ఇంకా హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంటే జ్యోత్స్న వచ్చి కూర్చుంటుంది. జ్యోత్స్నను చూసి శివనారాయణ సంతోషపడతాడు. పోనీలే, అమ్మాయి అటు ఇటు కొంచెం తిరుక్కుంటుంది. మొన్న ఈ మధ్య వరకు తన వైద్యం ఏం చేయాలన్నది అర్థం కాలేదు. ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి దగ్గరుండి నేను చూసుకోగలుగుతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా జ్యోత్స్న హాల్లో కూర్చుని బాధపడుతుంటే శివనారాయణ, నీ సమస్యకి పరిష్కారం ఏంటమ్మా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నీకేం కావాలో చెప్పమ్మా, ఏం కావాలన్నా చేసి పెడతాను. అవును తాతయ్య, మీరు నాకేం కావాలన్నా చేసి పెడతారు, కానీ నాకేమి కావాలో అది మాత్రం నేను అడగలేని పరిస్థితిలో ఉన్నాను. ఒకవేళ అడిగినా నువ్వు తెచ్చిచ్చే పరిస్థితిలో లేరు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా అన్ని విగ్రహాలని మందిరంలో పెట్టేసి ఇంకా జ్యోత్స్న డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. శివనారాయణ మనసులోకి వెళ్ళి ఎలాగైనా గుచ్చుకునేలాగా చెప్పాలని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటే, ఎందుకమ్మా జరిగిందేదో జరిగిపోయింది, నిన్నేమి నేను అనటం లేదు, ఎందుకు అసలు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అడుగుతాడు శివనారాయణ. అదే తాత, బావ కోసం వెళ్ళాను. సైలెంట్ అయిపోతాడు శివనారాయణ. కార్తీక్ కోసం వెళ్ళడం ఏంటమ్మా, తనని కలవద్దని చెప్పాను కదా. అంటే అసలు యాక్సిడెంట్ ఎలా అయిందో నాకు తెలీదు, బ్రేక్ కంట్రోల్ తప్పిపోయింది తాతయ్య అని చెప్పేసి, ఒకప్పుడు మన ఇల్లు అంగరంగ వైభవంగా వెలిగిపోతూ ఉండేది, దీపాలతో కార్తీక మాసం వెలిగిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. మనకి బావ వాళ్ళు ఎవ్వరూ ఇంటికి రావటం లేదు, మనం అక్కడికి వెళ్ళటం లేదు. అత్తయ్య, మామయ్య, బావ అందరూ ఇక్కడికి వచ్చి ఉంటూ ఉండేవారు. అలాంటిది నా మనసంతా నాకే తెలియటం లేదు, చాలా బాధగా ఉంది. మునుపట్లాగా మన ఇల్లు ఇలా ఉంటుందా, మునుపట్లాగా మనమంతా కలిసి ఉంటామా అని పదే పదే అనిపిస్తుంది తాతయ్య అని చెప్పి ఏడుస్తుంది. ఏడ్చి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శివనారాయణ ఆలోచనలు పడతాడు. మనవరాలు ఎక్కువగా ప్రేమను కోరుకుంటుంది, ఒంటరిగా ఫీల్ అవుతుంది, తల్లిదండ్రులు పక్కనే లేరు కదా, ఉన్న వాళ్ళని దగ్గర చేసుకోవాలని చూస్తున్నట్టుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా దీప, కార్తీక్ కాంచనని కంగారు పెడతారు. ముందు ఫోన్ చేసి పిన్నికి కనుక్కోమని చెప్పి అంటాడు. ఆ మాటకొస్తే చేయమని చెప్పి అనగానే ఇంకా కాంచన వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తుంది. పారిజాతం అది కూడా కార్తీక్ ఫోన్ తీసుకుని, ఏమిటి మనవడా నాకు ఫోన్ చేసావు అని చెప్పి అనగానే, ఇంకా లేదు మీ మనవడు కాదు నేను ఫోన్ చేసింది అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే ఎంత కోపం వచ్చేసిందంటే ఆ కోపంతో గబగబా పక్కకొచ్చి, ఏంటి కాంచన ఇప్పుడు గుర్తొచ్చిందా నీ మేనకోడలు? నిన్ననగా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే, అంటే పిన్ని నేను వస్తే నాన్నగారు కోపడతారు కదా, గుమ్మం దాటి రావద్దన్నారు కదా, అందుకే రాలేదు వదిన, దీనికోసం తప్పుగా ఏమి అనుకోవద్దు అని చెప్పాను. కానీ అబ్బే అలాంటిదేమీ లేదు, సరే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అలా జరుగుతుందో లేదో వెంటనే పారిజాతం జ్యోత్స్న విషయంలో కాంచన ఎక్కువగా ఫీల్ అవుతుంది. ఒకప్పుడు చిన్నప్పుడు తనకి దెబ్బ తగిలితేనే పరిగెత్తుకుంటూ వచ్చేది. పెద్దయింది కదా, తాను జీవితం దాందని చెప్పి ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు కాంచన. ఇప్పుడు తీరికే లేదు, కొత్త కోడలు కొత్త కొత్త కాపురం కదా అని చెప్పి, అయినా పద్దాక నాకెందుకు ఫోన్ చేయటం అని తిప్పి పొడుస్తుంది. నువ్వు నిష్ఠూరంగా చెప్పకు, కరెక్ట్గా చెప్పు అంటాడు కార్తీక్. ఓహో మనోడు కూడా అక్కడే ఉన్నాడా, అమ్మా జ్యోత్స్నకి ఎలా ఉందమ్మా అని చెప్పి దీప కూడా అడుగుతుంది. అంత స్పీకర్లో మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎక్కువగా కోపంతో ఉన్న పారిజాతం, అవునవును ఎవరు ఎలా ఉండాలో అన్నీ నీ కొడుకే నేర్పించేస్తాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్, ఇదిగో నువ్వు ఎక్స్ట్రాగా మాట్లాడుతున్నావు, మేము ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడతావు, అసలు ఏంటి నీ సమస్య అని చెప్పేసి అంటాడు పారిజాతం. నువ్వేరా నా సమస్య నువ్వే అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును చక్కగా జ్యోత్స్న మెళ్ళ తాళి కడితే దాని లైఫ్ నీ లైఫ్ ఎంతో బాగుండేది, కానీ నువ్వు చేసిన పనికి ఇప్పటికీ నేను కోలుకోలేకపోతున్నాను, ఎంత నమ్మించి మోసం చేసావు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే కార్తీక్కి విసుగొస్తుంది. చూడు చూడు గ్రాని, నువ్వు నీకు తలనొప్పి వస్తున్నట్టుంది, కాఫీ తాగి హాయిగా పడుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా ఏంట్రా అలా మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేస్తున్నావు? అమ్మా వాళ్ళు బంధాలు బంధుత్వాలు అలాగే ఉంటాయి, ఏది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకోబాకు అని చెప్పేసి అంటాడు. ఇంకా కాంచన కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఒకప్పుడు అన్నయ్య వదిన అంటే నా పంచప్రాణాలు, నాన్నను వదిలి ఎప్పుడూ లేను, కానీ ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళడానికి లేదు. స్వప్న సారీ జ్యోత్స్నను చూడటానికి కూడా లేదు, ఏదేమైనా ఇలా ఉండిపోవటమే అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా తలుపు కొట్టే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎవరా అని చెప్పి దీప వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. చేయంగానే శివనారాయణ చూసి షాక్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా దీప పారిజాతాన్ని చూస్తుంది. పారిజాతం చేతి దగ్గర నంబర్లు ఇంకా కొత్తగా ఉన్న నంబర్లన్నీ చూసుకుంటూ ఉంటుంది.
ఇంకా దీప తాతయ్య వచ్చారేంటి అసలు ఊహించలేదు అనుకుంటూ, తాతయ్య బాగున్నారా? పక్క తప్పుకో, నేను ఈ బాగోగులు అడిగించుకోవడానికి రాలేదు, నా కూతురింటికి వచ్చాను అని చెప్పేసి అక్కడే ఉంటాడు. నాన్న రా నాన్న, నీకోసమే ఆలోచిస్తున్నాను, నీకోసమే ఆ ఇంటి కోసమే ఆలోచిస్తున్నాను నాన్న అని చెప్పేసి అనగానే, ఏం లాభమమ్మా, ఆలోచించడం వల్ల ఒరిగేదేం లేదు, ఇంత దూరం వచ్చాక ఇంట్లోకి రాకుండా ఉంటానా అని చెప్పి లోపలికి వస్తాడు శివనారాయణ. ఇంకా రావడంతోనే కాంచన, అమ్మ దీప తాతయ్యకి మంచి కాఫీ కలిపి తీసుకురమ్మా. వద్దు కాంచన, నేను కాఫీకి రాలేదు, నీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పేసి అంటాడు. ఇంకా దీప అక్కడే నించుంటుంది. కార్తీక్, ఏంటి తాతయ్య ఊరికనే వచ్చావా, ఏదో పని లేకుండా రారు మహానుభావులు అని చెప్పేసి రాగానే, చూడరా నేను వచ్చానని చెప్పేసేసి నేను నోటికి ఎలా వస్తే ఎలా మాట్లాడకు. ఏంటి తాతయ్య నాకు చెప్తున్నావు, నేను ఎలాగెలా మాట్లాడతాను అనగానే, నేను అర్జెంట్ ఒక పని మీద వచ్చాను అని చెప్పేసి అంటాడు. కాంచన, ఏంటి నాన్న? అమ్మ కాంచన, నేను చెప్పింది చేస్తావా? చెప్పండి నాన్న, తప్పకుండా చేస్తాను. ఏం లేదమ్మా, కొడుకు కూతురు కోసం కోపం పెట్టుకున్నా మనవరాల కోసం అది ఉంచుకోలేకపోతున్నాను, తీసేయాల్సి వచ్చింది. మా మనవరాల కోసం ఇక్కడికి వచ్చాను, జ్యోత్స్న కోసం ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పేసి అంటుంది కాంచన. ఏం లేదు, మనవరాలు దిగులు పెట్టేసుకుంటుంది, ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉండేది కదా, ఇప్పుడు అలా లేదు కదా, వాళ్ళ అమ్మా నాన్న కూడా లేరు, ఒంటరిగా ఉంటుంది. కొంచెం మీరంతా అక్కడికి వచ్చి ఉంటే అది సంతోషిస్తుందని నేను అనుకుంటున్నాను అనగానే కాంచన, అదేమైంది, తప్పనిసరిగా వెళ్దాం అని చెప్పేసి మాట ఇచ్చేపోతూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగమ్మా, వీళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళటం పొమ్మన్నప్పుడు పోవటం మన సంస్కారం కాదు. ఒకప్పుడు గుమ్మం దగ్గర నుంచి ఎంతగా ప్రతిమలాడాను, కానీ నా మాటకి విలువ ఇవ్వలేదు. ఎన్నిసార్లు అడిగినా కానివ్వకుండా అలా చేశారు తాతయ్య. ఇప్పుడు ఆయన అవసరం కాబట్టి వచ్చి రమ్మంటున్నారు, దీనికి నువ్వు ఒప్పుకుంటావా అమ్మా అని చెప్పేసి అనగానే, ఒక జీవితం బాగుండాలి అంటే ఒప్పుకుంటే తప్పే ఉందిరా, పాపం జ్యోత్స్న ఒంటరిగా బాధపడుతుందంట, వెళ్తే బాగుంటుందేమోరా అని చెప్పి అనగానే, దీపక్కి ఎంత అవమానం జరిగిందో ఆ ఇంట్లో చూసావా, ఆ గుమ్మంలో అడుగు పెట్టొద్దని చెప్పి తాతయ్య అన్నారు ఇప్పుడు అని చెప్పేసి అనగానే, బాబు నా కోసం ఎందుకు, మీరు వెళ్ళండి బాబు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఆగు దీప, అసలు నువ్వేంటి, నా భార్య దీప అని చెప్పేసి నేను అనుకోవటమే తప్ప నువ్వు అనుకోవటం లేదా, నేను మాట్లాడుతున్నాను కదా దీప, కాసేపు నువ్వు ఓపిక పట్టు అనగానే, ఇంక వెంటనే కార్తీక్, గొడవలొద్దురా, తాతయ్య పిలిచారు కాబట్టి వెళ్దాంరా, అయితే సరే నీ మాట ఎందుకు కాదనకుండా ఉండాలి అని చెప్పేసి అనే లోపల దీప అంటుంది, శౌర్యకి తండ్రి ఎంత అవసరమని ఆలోచించారు బాబు, అలాగే మీ అమ్మగారికి కూడా నాన్న అవసరం ఉంది కదా, అలా ఆలోచించండి బాబు, ముఖంలో చిరునవ్వు చూడాలి అనుకోండి అని చెప్పి అనగానే ఇంకా కార్తీక్ దీప మాట కాదనలేక ఒప్పుకుంటాడు. ఇంకా వెంటనే శివనారాయణకి చాలా కోపం వస్తుంది. కార్తీక్ దీప మాట విన్నాడని. చాలామంది భర్తలు పెళ్ళవ్వంగానే మారిపోతారు, భార్య చెప్పిన మాట వెంటనే వినేస్తారు అని చెప్పేసి అంటాడు. ఇంకా తాతయ్య సరే నేను వెళ్ళి స్కూల్కి వెళ్ళి శౌర్యం తీసుకొస్తాను, వచ్చినాక అందరం బయలుదేరి వెళ్దాం అనగానే, మనం వెళ్ళేదానికి శౌర్యని వాళ్ళ అమ్మ తీసుకొస్తుంది లేరా, నువ్వెందుకు వెళ్ళటం అని చెప్పి అంటాడు శివనారాయణ. అదేంటి తాతయ్య వాళ్ళ అమ్మ తీసుకురావడం ఏంటి, శౌర్యని స్కూల్ నుంచి తీసుకొచ్చి అందరం కలిసి వెళ్దామని చెప్పి అంటున్నాను, నేను పిలిచింది మిమ్మల్ని మాత్రమేరా, దీప వాళ్ళని కాదు అని చెప్పి అనగానే, అదేంటి తాతయ్య దీప నా భార్య, తనని కాదని నేను ఎక్కడికి వస్తాను, నా కూతుర్ని వదులుకొని నేను ఎక్కడికి వస్తాను, మేము ఎక్కడికి వెళ్ళినా వీళ్ళిద్దరిని తీసుకునే వెళ్తాను, అంతే తప్ప ఒక్కడిని మాత్రం రాను అని చెప్పి గట్టిగానే కౌంటర్ ఇస్తాడు శివనారాయణకి కార్తీక్. ఇంకా వెంటనే అర్థం కాకుండా అలా చూస్తూ ఉంటుంది కాంచన. అదేంటి నాన్న ఇలా ఇలా చేస్తున్నావేంటి, ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడిగే ధైర్యం కాంచనకి లేదు. ఇంకా దీప మాత్రం, పోన్లేండి బాబు, నేను వస్తే ఎంత రాకపోతే ఎంత, మీరు వెళ్ళండి బాబు అని చెప్పేసి అంటుంది. ఏం దీప, నన్ను కాదని నిన్నెవరైనా పిలిస్తే నువ్వు వెళ్ళిపోతావా, నన్ను పట్టించుకోకపోయినా వెళ్ళిపోతావా? అలా వెళ్ళను బాబు, మరి ఇప్పుడు నా పరిస్థితి అంతే కదా, నా భార్యను అవమానిస్తూ నాకు సన్మానం చేస్తే నేను తీసుకుంటానా? అది ఎప్పటికీ జరగని పని. ఎంత పెద్ద గొడవలు వచ్చినా కానీ మన ముగ్గురం ఎప్పటికీ విడిపోము అని చెప్పేసి చెప్పంగానే ఇంకా దీప వాళ్ళ అత్తకి కాంచనకి కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. దీప మీద కార్తీక్ ఉన్న ప్రేమ అంత అద్భుతంగా అనిపిస్తుంది. శివనారాయణ మాత్రం తనకి తిన్నింటి వాసాలు లెక్కపెట్టి ఇలాంటి వాళ్ళకి నేను ఎప్పటికీ విలువివ్వలేను అని చెప్పి అంటాడు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టిందా దీప? అసలు నీకు నీ కోడల్ని కాపాడింది ఎవరు? ఇప్పుడు జ్యోత్స్నని కాపాడింది ఎవరు? తను ఏ అరమరికలు లేకుండా మనకెన్నో సహాయాలు చేసింది. కానీ మనం మాత్రం తను చెప్పకుండా పెళ్లి చేసుకుందని నువ్వు అనుకుంటున్నావు. ఆ మాటకొస్తే దీప మెడలో తాళి కట్టేటప్పుడు దీపకే తెలీదు, దీప పర్మిషన్ నేను తీసుకోలేదు. మరి నీ పర్మిషన్ ఎలా తీసుకుంటుంది తాతయ్య దీప అని చెప్పేసి ప్రశ్నిస్తాడు. ఇంకా ఆ విషయానికి వస్తే దీపకు తెలియకుండానే మీకు ఎవరికి చెప్పకుండానే పెళ్లి జరిగిపోయింది. జరిగిపోయినాక ఇప్పుడు ఇన్ని రకాలుగా మలుపులు తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే సరే నేను పిలవటం నా వంతు అయింది, ఏం ఆలోచించుకుంటారో ఆలోచించుకోండి, నేను బయలుదేరి వెళ్తున్నాను అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.